జీవితాల్ని ఇంకా ఆశీర్వాదాలతో మేలులతో నింపుతున్నాడు. ఆ దేవాది దేవుడికి మనం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం. అటువంటి దేవాది దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. దేవుణ్ణి మనం ఎంతగానో ప్రేమించి విశ్వసించే వారము మనము. ఆ దేవాది దేవుని మాటలకు విసుకక, ఆయన శక్తివంతమైన ఆ వాక్యానికి విసుకక, ఆయన గద్దింపులకు లోబడి ఆయన యందు భయభక్తులు కలిగి విసుకక చేయవలసినవి, విసుకక చేయవలసినవి దేవుని మాటల ద్వారా బైబిల్ గ్రంథంలో మనం చూద్దాం. విసుకక చేయవలసినవి, గద్దింపునకు విసుకకూడదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 5వ వచనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 5వ వచనం చూద్దాం మనం. హల్లెలూయా, thank you Jesus. నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు. ఆయన హెచ్చరికను మరిచితిరా. పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకంలో ఉన్న ప్రజలందరినీ తన ప్రేమ చేత, తన కృప చేత మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు ఎవరంటే ఆ సర్వశక్తివంతుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తన అద్వితీయ కుమారుణ్ణి మన కోసం, మన పాపముల కోసం ఆ యేసుక్రీస్తుని మనకు బలిగా అర్పించిన దేవుడు, మన పాపముల కోసం బలిగా అర్పించిన దేవుడు ఆ యెహోవా దేవుడు లోకంలో ఉన్న ప్రజలందరినీ ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఎంతగానో తన ప్రేమను, ఆ క్రీస్తు ప్రేమను అనేక మందికి చూపించడానికి ఈ లోకంలోకి వచ్చిన యేసుక్రీస్తు అనేక ప్రజలకు, తన శిష్యులకు, అనేక మందికి తన ప్రేమను చూపించాడు. తన ప్రేమనేంటో చూపించాడు. తన ప్రేమను చూపించాడు. మనం తన ప్రేమను చూసాం, తన గద్దింపు మాటలను కూడా చూసాం. ప్రభువు తాను ప్రేమించే వారిని శిక్షించి తాను స్వీకరించి ప్రతి కుమారుని దండించును. ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకపోవద్దు. దేవుని మాటలకు, దేవుని ఆజ్ఞలను నువ్వు ఎప్పుడైతే వింటావో దేవుడు నీతో సహవాసం చేయడానికి ఇష్టపడతాడు. దేవునితో నీవు సహవాసం చేసినప్పుడు ఆయన నిన్ను ఎక్కడైనా తప్పిపోతున్నావేమో, లేకపోతే ఏదైనా పక్కదోవకు వెళ్తున్నావేమో అని నిన్ను సరిచేయడానికి, సరైన మార్గంలో నడిపించడానికి దేవుడు తన గద్దింపును తన మాటల ద్వారా నిన్ను గద్దిస్తాడు. తన వాక్యం ద్వారా నిన్ను హెచ్చరిస్తాడు. ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని ఆయన వాక్యం ద్వారా తన గద్దింపుకు నీవు తగ్గించుకొని ఆయన గద్దింపు మాటలను విన్నప్పుడు, ఆయన గద్దింపు మాటలను వింటే దేవుడు నీతో ఎంతగానో సహవాసం చేసి దేవునికి ఇంటిమైసీలోకి వెళ్ళి, ఆ క్లోజ్ మానిటరింగ్లోకి నువ్వు వెళ్ళి దేవునితో అనేక విషయాల్లో నిన్ను దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం కూడా చూద్దాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 11వ వచనం చూద్దాం.
నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపుకు విసుకవద్దు, ఆయన గద్దింపుకు విసుకపోవద్దు. ఎంత ఓర్పు కలిగి ఉండాలా, ఎంత సహనం కలిగి ఉండాలా, దేవునికి విధేయత కలిగి ఉండాలా, దేవునికి లోబడి ఉండాలా, ఆయన మాటను నెరవేర్చే వ్యక్తిగా ఉండాలా. దిన దినము దేవుని వాక్యాన్ని జ్ఞానం చేసి దేవునితో సహవాసం చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలా. ఎప్పుడైతే నువ్వు దేవుని గద్దింపుకు విసుక్కోకుండా ఉంటావో, దేవుని మాటను లక్ష్య పెడతావో, దేవుని ఆజ్ఞలను విసుక్కొనక దేవునికి ఆ మాటలకు ఆజ్ఞలకు లోబడి ఉంటావో, దేవుడు నిన్ను ఏ విధంగా చేస్తాడంటే, నిన్ను ఏ విధంగా ఆ గద్దింపుకు లోబడినప్పుడు ఏ విధంగా ఉంచుతాడంటే, సామెతల గ్రంథము 15వ అధ్యాయం 32వ వచనం చూద్దాం. ఆయన మాటను గైకొని ఆయన ఆజ్ఞలకు లోబడినప్పుడు, ఆయన గద్దింపునకు నువ్వు లోబడినప్పుడు ఆయన మనకేమిస్తాడో చూద్దాం. సామెతల గ్రంథము 15వ అధ్యాయం 32వ వచనం చూద్దాం. శిక్షనంద నల్లని వాడు తన ప్రాణమును తృణీకరించును, గద్దింపును వినివాడు వివేకి అగును. దేవుని మాటను, దేవుని గద్దింపు విన్నవాడు వివేకి అవుతాడు, వివేకవంతులు అవుతారు. దేవుని గద్దింపు ద్వారా మీరు వివేకవంతులవుతారు, వివేకవంతులవుతారు. వివేకమైన జ్ఞానంతో నువ్వు నింపబడతావు. అవివేకమైన ఆలోచనతో దేవుని శక్తిని నువ్వు పొందుకొని ఆ గద్దింపు మాటలను తీసుకున్నప్పుడు నువ్వు వివేకవంతుడిగా ఉంటావు, వివేకవంతుడిగా ఉంటావు, వివేకవంతుడిగా ఉంటావు. నీలో అవివేకమైన జ్ఞానం ఉండాలా. పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకున్న నీవు, పరిశుద్ధ వాక్యాన్ని అనుసరించే నువ్వు, ఆ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాన్ని దినదినము పాటించే నువ్వు, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన మాటలను గైకొన నీవు, ఆయన గద్దింపుకు లోబడినప్పుడు, ఆయన గద్దింపు మాటలను తీసుకున్నప్పుడు, నువ్వు స్వీకరించినప్పుడు నీవు వివేకవంతుడు అవుతావు, వివేకవంతుడు అవుతావు. దేవుని మాటలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి, నువ్వు వివేకవంతుడు అవుతావు. ఇంకా ఆ గద్దింపుకు లోబడితే ఇంకా నీ జీవితంలో ఏం జరుగుతుందో చూద్దాం. సామెతల గ్రంథము 13వ అధ్యాయం 18వ వచనం.
13వ అధ్యాయం 18వ వచనం. శిక్షను ఉపేక్షించువానికి అవమాన దారిద్రతలు ప్రాప్తించెను, గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత నందును. దేవుని గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత నందును. ఘనతనిస్తానంటున్నాడు, ఘనత పొందుతారంటున్నాడు. దేవుని మాటలను లక్ష్య పెడుతున్నావా? దేవుని గద్దింపును లక్ష్య పెడుతున్నావా నీవు? దేవుడు దేవుని సేవకుని ద్వారా హెచ్చరించబడినప్పుడు, లేకపోతే గద్దించినప్పుడు ఆ మాటలను స్వీకరించి యథార్థంగా దేవుని గద్దింపును, దేవుని మాటలను, సేవకుల హెచ్చరికలను, సేవకుల గద్దింపులను తీసుకుంటే దేవుడు నీకు ఘనత ఇస్తానంటున్నాడు. దేవుడు నీకు ఘనత ఇస్తానంటున్నాడు. 13వ అధ్యాయం 18వ వచనంలో గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత నందును, గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత నందును అంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఏ వాక్యము కూడా పొల్లైన పోయిన వాక్యం కాదు. ఈ మాటలన్నీ కూడా పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మాత్రమే రాయబడిన మాటలవి. గద్దింపునకు లోబడితే వివేకవంతులు అవుతానంటున్నారు. గద్దింపుకు లోబడితే ఘనత పొందుకుంటానంటున్నారు. సామెతల గ్రంథము 15వ అధ్యాయం 5వ వచనం కూడా చూద్దాం. 15వ అధ్యాయం 5వ వచనం. గద్దింపునకు లోబడివాడు బుద్ధిమంతుడగును. గద్దింపునకు లోబడివాడు బుద్ధిమంతులగును. తల్లిదండ్రుల మాటలకు ఈ రోజుల్లో తల్లిదండ్రులు వ్యతిరేకించేవారు అనేక మంది ప్రజలు ఉన్నారు. తల్లిదండ్రుల మాటలు విని పిల్లలు ఎంతో మంది బాగుపడిన వారు ఉన్నారు. తల్లిదండ్రులకు వ్యతిరేకంగా తల్లిదండ్రులు లక్ష్య పెట్టని వారు, తల్లిదండ్రుల గద్దింపులు విన్నవారు అనేక మంది రోడ్ల మీద మనం చూస్తున్నాం. అనేక మంది నాశనమైన పోయిన వారిని మనం చూస్తున్నాం. తల్లిదండ్రుల మాటలు గద్దింపరు, ఆ గద్దింపులను లక్ష్యం చేయరు. దేవుని మాటలను, దేవుని సేవకుల మాటలను లక్ష్యమంచరు. దేవుని వాక్యంలోని ఆజ్ఞలను, మాటలను కూడా లక్ష్యమంచరు. దేవుని గద్దింపుకు లోబడాలి. దేవుని గద్దింపుకు లోబడాలి. సేవకుడు ఏదైనా నీ విషయంలో నిన్ను సరి చేసుకోమని ఏదైనా మాట చెప్తే దేవుని ఎదుట, దేవుని పాదాల ఎదుట సాష్టాంగపడి దేవునికి విజ్ఞాపన చేయి, దేవునికి విజ్ఞాపన చేయి. దేవా, నా జీవితంలో మీకు విరోధంగా ఈ పాపం ఉంది, తీసివేయండి, మీ రక్తంలో కడగండి. మీకు వ్యతిరేకంగా ఈ దినమున నేను ఇలా చెడ్డ మాటలు పలికాను, చెడ్డ మాటలు పలికాను. ఆ చెడ్డ మాటల ద్వారా నా జీవితంలో పాపం ప్రవేశించింది.
అటువంటివి మన జీవితంలో ఏదైనా ఉంటే ఆ దేవుని పాదాల చెంత కన్నీటితో విజ్ఞాపన చేయి, విజ్ఞాపన చేయి. నీ పాపములు పరిశుద్ధపరచుకో, పవిత్రపరచుకో. ఆయన రక్తంలో మాత్రమే నీ పాపములకు విమోచన కలుగుతుంది, విమోచన కలుగుతుంది, విమోచన కలుగుతుంది. నీకు విమోచన కలగాలంటే ఆయన గద్దింపులు, సేవకుడు మాటను, సేవకుడి గద్దింపును నువ్వు స్వీకరించు. స్వీకరించి సరిచేసుకోవాలా, సరిచేసుకోవాలా. సరిచేసుకోకపోతే దేవుడు మన జీవితంలో కొన్ని మనమే కోల్పోతాం. దేవుడు మనకివ్వాల్సిన ఆ ఘనతలు, ఆ జ్ఞానము, ఆ మేలులు, ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే సేవకుల మాటకు లోబడి ఉండాల, సేవకుల మాటను లక్ష్య పెట్టాల, సేవకులు చెప్పు మాటను విసుకక చేయాలి. నువ్వు విసుకుతూ సనుక్కుంటూ దేవుని పని చేస్తున్నావా? విసుక్కుంటూ బాధపడుతూ దేవుని పరిచర్య చేస్తున్నావా? దేవుని పరిచర్య చేస్తున్నావా? నీ అర్పణ ఏ విధంగా ఉండాలంటే, నీ పరిచర్య ఏ విధంగా ఉండాలంటే, నువ్వు చేసే ప్రతి ప్రార్థన కూడా విశ్వాసంతో, నమ్మకముగా, యథార్థంగా మాత్రమే దేవుని పరిచర్య చేయి. నామకార్థంగా మనుషుల కోసం, ఈ లోక ప్రజల కోసం, ఈ లోకంలో నేను క్రైస్తవుడిగా పిలువబడుతున్నాను కనుక నేను మందిరానికి వెళ్ళాలా, ఆ 2-3 గంటలు వెళ్ళినందుకు దేవుని స్తుతించాలా? అది కాదు మన భక్తి, అది కాదు మన భక్తి. మన భక్తి నిత్యము ఆయన శక్తిని ఆశ్రయించాలి. మన భక్తి ఎలా ఉండాలంటే ప్రతి సమయంలో ఆయన శక్తిని ఆశ్రయించాలి, ఆయన చిత్తాన్ని తెలుసుకోవాలి, ఆయనకి విజ్ఞాపన చేసి ఆయన ప్రార్థన చేసినప్పుడు మాత్రమే మనం దేవుని మాటలను గైకొని ఆయన గద్దింపుకు లోబడినప్పుడు మాత్రమే మన జీవితం ఒక వెలుగుకరంగా ఉంటుంది, ఒక సాక్షిగా ఉంటుంది. దేవుని మాటలు, దేవుని గద్దింపులు స్వీకరించలేకపోతున్నావా? సేవకులు చెప్పిన మాటలు స్వీకరించలేకపోతున్నావా? సరిచేసుకోవడానికి మాత్రమే సేవకులు చెప్పేది, నిన్ను ఖండించేది, నిన్ను గద్దించేది, నీ జీవితాన్ని సరిచేసుకుంటావని, దేవుని మాటకు, దేవుని గద్దింపుకు లోబడతావని దేవుని సేవకులు నిన్ను హెచ్చరించేది. అంతేకాని దేవుని సేవకులు వేరే ఉద్దేశంతో నిన్నేదో నాశనం చేయాలని కానీ, నిన్నేదో పక్కదోవ పట్టించాలని కానీ ఏ సేవకుడు ప్రయత్నం చేయడు. ఆయన గద్దింపుకు నువ్వు లోబడి ఉండాలా, సేవకుడు చెప్పు మాటకు నువ్వు లోబడి ఉండాలా, దేవుని మాటకు నువ్వు లోబడి ఉండాలా. దేవుని గద్దింపుకు లోబడి ఉంటేనే మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు వస్తాయి. దేవుని మాట, దేవుని సేవకుడు చెప్పిన మాటలు లక్ష్యముంచినప్పుడు దేవుడు మనల్ని వివేకవంతులుగా చేస్తానన్నాడు, ఘనత ఇస్తానన్నాడు, బుద్ధివంతులుగా చేస్తానంటున్నాడు, బుద్ధివంతులుగా చేస్తానంటున్నాడు. సామెతల గ్రంథము 29వ అధ్యాయం 15వ వచనాన్ని కూడా చూద్దాం మనం. 29వ అధ్యాయం 15వ వచనం, బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగచేయును. బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగచేయును. తల్లిదండ్రులు మనం చూస్తే ఈ దినముల్లో పిల్లలకు భయం చెప్పే తల్లిదండ్రులు లేరు, పిల్లల్ని క్రమశిక్షణలో పెంచే తల్లిదండ్రులు లేరు. తల్లిదండ్రుల మాటలకు కానీ, దేవుని మాటలకు కానీ, తల్లిదండ్రుల గద్దింపుకు కానీ, దేవుని గద్దింపుకు కానీ, సేవకుల గద్దింపుకు కానీ లోబడే పిల్లలు లేరు ఈ దినముల్లో. బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగజేయును. నీ కుమారులు నీ కుమార్తెలు క్రమశిక్షణలో ఉండాలంటే నువ్వు గద్దించాలా, నువ్వు గద్దించాలా. నువ్వు గద్దించకుండా లేకపోతే నువ్వు శిక్షించకుండా క్రమశిక్షణ ఏ విధంగా వస్తుంది? తల్లిదండ్రులు నేర్చుకోవాల్సిన విషయాన్ని కూడా ఆ గద్దింపుకు పిల్లల్ని విసుకక విసుకక చేయాల. గద్దింపుకు లోబడి, తల్లిదండ్రులకు లోబడి, దేవుని మాటలకు లోబడి విసుకక చేయాల, విసుకక చేయాలి. అప్పుడు మాత్రమే నీకు దేవుడు జ్ఞానాన్ని ఇస్తానంటున్నాడు. దేవుడు జ్ఞానాన్ని ఇస్తానంటున్నాడు. ఆయన గద్దింపు ద్వారా జీవ మార్గాన్ని ఇస్తానంటున్నాడు, జీవ మార్గాన్ని ఇస్తానంటున్నాడు. చెడ్డదాన్ని లేకపోతే వేశ్యలతో సాంగత్యం చేయొద్దంటున్నాడు. మన కనురెప్పలు, మన తలంపులు దేవుని వైపు ఉంటే, దేవుని వైపు ఉంటే ఈ చెడ్డ ఆలోచనలు మన జీవితంలో రావు. దేవుని గద్దింపు మనం స్వీకరించి విసుకక లక్ష్యము పెట్టి ఆ గద్దింపును విన్నప్పుడు మన జీవితంలో వివేకవంతులుగా అవుతాం, ఘనత పొందుతాం, బుద్ధిమంతులు అవుతాం, జ్ఞానం కలవారిగా అవుతాం. దేవుడు జీవ మార్గాన్ని కూడా ఇస్తానంటున్నాడు.
రెండవది, మేలు చేయుటలో విసుకకూడదు. మేలు చేయుటలో నువ్వు విసుకకూడదు.